Praise the Lord. Nehemiah గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము చదువుకుందాము. అంతట నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాఘనుడును భయంకరుడునగు యెహోవాను జ్ఞాపకం చేసుకొని మీ సహోదరుల పక్షముగాను మీ కుమారుల పక్షముగాను మీ కుమార్తెల పక్షముగాను మీ భార్యల పక్షముగాను మీ నివాసము మీకుండునట్లు యుద్ధము చేయుడి అంటిని. నేను అంటిని అని అన్నప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడుచున్నాడు అనేది మనం అర్థం చేసుకోగలము. సందర్భంను చూసినట్లయితే ఇక్కడ నేను అనే వ్యక్తి ఎవరు, అంటిని అనే వ్యక్తి ఎవరు అనగా నెహెమ్యా. నెహెమ్యా ఇశ్రాయేలీల యొక్క ప్రధానులు అధికారులతో ఆయన మాట్లాడుచున్నాడు. ఎందు నిమిత్తము, సందర్భం ఏమిటి అంటే నెహెమ్యా నాయకత్వంలో ఇశ్రాయేలీలు యెరూషలేము గోడను పునర్నిర్మించే పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఆ పని వారు కొనసాగిస్తుండగా వారిని నిరుత్సాహపరచుటకు మరి శత్రువులు కొందరు వారిని బెదిరిస్తున్నారు. ఆ పని మానుకొనటానికి వారు ఎంతగానో ప్రయత్నించారు. ఈ యొక్క సమయంలో నెహెమ్యా తమ పైకి వస్తున్నటువంటి శత్రువుల దాడిని మరి తప్పించుకొనుటకు లేదా ఆ శత్రువుల దాడిని ఎదుర్కొనుటకు ప్రజలకి మరి ఆయుధాలనిచ్చి తమ్మును తాము రక్షించుకొనుటకు మరి గోడ చుట్టూ వారిని ఉంచాడు. అలానే వారికి ప్రోత్సాహం అనేది కూడా మరి చేస్తున్నాడు. ఏమిటి అంటే మీరు భయపడకండి. ఎందుకు భయపడకూడదు అంటే మన దేవుడు మహాఘనుడు, మన దేవుడు భయంకరుడు. ఆయన ప్రతి ఆపద నుంచి, ప్రతి శత్రువు నుంచి, ప్రతి శత్రువు చేసే దాడి నుంచి కూడా కాపాడి రక్షించుటకు ఆయన సమర్థుడు. కాబట్టి మీరు కూడా ఏం చేయాలి అంటే మీ యొక్క సహోదరుల కొరకు, మీ యొక్క కుమార్తెల కొరకు, కుమారుల కొరకు, మీ భార్యల కొరకు మీరు వారి పక్షాన యుద్ధం చేయండి అని ప్రోత్సాహపరిచాడు. పాత నిబంధన కాలంలో మనం చూసినట్లయితే ప్రజలు వారి జీవితాలను కాపాడుకున్నటకు లేదా వారి యొక్క మరి కుటుంబ సభ్యులను కూడా రక్షించుకున్నటకు వారు భౌతికమైనటువంటి యుద్ధాలు చేయవలసి వచ్చేది.
అయితే యేసు ప్రభువుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన భౌతికంగా పోరాడే స్థితి నుండి ఆత్మీయంగా పోరాడే స్థితికి మనల్ని మార్చినాడు. ఇప్పుడు ఒక వ్యక్తి మరి తన శత్రువును ప్రేమించి ఆ శత్రువుకు మేలు చేసే కార్యాలు మరి చేయవలసి ఉన్నది. అయితే ప్రస్తుతము మనము మరి దేనితో పోరాడుతున్నాము? దే యేసు క్రీస్తుల వారు అనుసరిస్తున్న వారంగా, ఆయన విశ్వాసంగా మనం కూడా యుద్ధం చేయవలసిన పరిస్థితి ఉన్నది. మనము పోరాడవలసిన పరిస్థితి ఉంది. అయితే ఎవరితో? యేసును విశ్వసించే ప్రతి వ్యక్తి కూడా ఈ ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక శక్తులతో యుద్ధం చేయవలసిన అవసరం ఉన్నది. ఆధ్యాత్మిక శక్తులు ఏవనగా అవి అసూయ కావచ్చు, ద్వేషం కావచ్చు, హింస కావచ్చు, కామం కావచ్చు, దొంగతనం కావచ్చు, అబద్ధం కావచ్చు. ఇలాంటివి మరి మనము చెప్పుకుంటూ పోతే పెద్ద జాబితా మరి కొనసాగుతుంది. అయితే ఒక విశ్వాసి ఎక్కడ చూసినా ఈ శక్తులు అతనిని పట్టుకొని ప్రపంచపు మార్గపు ఆ ప్రపంచపు పాపపు మార్గంలో బందీగా తీసుకొని వెళ్ళుటకు మరి ప్రయత్నాలు చేస్తున్నవి ఆ శక్తులన్నీ కూడా. యేసయ్య ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నేను ఈ లోకమును జయించి ఉన్నాను అన్నాడు. మరి ఈ లోకాన్ని జయించి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక పాపపు శక్తులను కూడా ఆయన జయించి ఉన్నాడు. అంతేకాకుండా విశ్వాసంగా ఆయన మనకు కూడా జయించే శక్తిని, దాని తర్వాత విజయమును కూడా ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. అయితే విశ్వాసంగా మనందరికీ కూడా కుటుంబాలు ఉన్నవి. ఇక్కడ నెహెమ్యా మరి వా అధికారులు ప్రధానులతో మరి కుటుంబాల కొరకు యుద్ధం చేయాలని ఏ రీతిగా అయితే తెలియజేస్తున్నాడో, విశ్వాసంగా మనకు కూడా ప్రతి వారికి కుటుంబం అనేది ఉంటుంది. కొన్నిసార్లు మనము కుటుంబంతో కలిసి జీవించవచ్చు, లేదా మరికొన్నిసార్లు కుటుంబానికి దూరంగా కూడా మనం జీవిస్తుంటాము. ఇంకొంతమంది కుటుంబానికి వేరై కూడా జీవించే వాళ్ళు ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రతి వారికి కూడా కుటుంబం అనేది ఉంటుంది. మరి కుటుంబము మనం కలిగి ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యుల యొక్క ఆధ్యాత్మిక మరి జీవితం కొరకు మనము పోరాటం చేయాలి. అనగా ప్రార్థనలో వారి యొక్క రక్షణ కొరకు, వారి యొక్క మరి ఆత్మల రక్షణ కొరకు కూడా మనము ప్రార్థించాలి. మన యొక్క బాధ్యతగా మనము కలిగి ఉన్నాము. ఎందుకంటే అపవాది అయిన శత్రువు వారి పైన దాడులు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, మరి జీవడంబమైనటువంటి ప్రభావములు వారి మీదకి తీసుకొని రావడానికి ఎల్లవెల్లలా మరి అపవాది అటు ఇటు గర్జించి సింహం వలె తిరుగుచున్నాడు. కాబట్టి మనం ప్రతిరోజు కూడా వారి యొక్క రక్షణ కొరకు మనం ప్రార్థించాలి. దేవుని దయను గురించి వారితో మనం మాట్లాడాలి. అలానే మనము దేవుని యొక్క నియమాలు మనం ఏవైతే పాటిస్తున్నామో ఆ నియమ నిబంధనల గురించి కూడా మన కుటుంబ సభ్యులతో ప్రతిరోజు మనం మాట్లాడాలి.
మనము మన శత్రువైన అపవాదికి భయపడవలసినటువంటి అవసరం లేదు. అలానే మన కుటుంబాలను గెలుచుటకు ప్రపంచానికి మనం అనుమతి ఇవ్వని అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు మహాఘనుడు, ఆయన భయంకరుడు, మనము భయపడవలసిన పని లేదు. కాబట్టి మనం ప్రతిరోజు ప్రార్థనలో దేవుని యొద్ద మన కుటుంబ సభ్యుల కొరకు మనము పోరాడాలి, గోజాడాలి, కన్నీళ్లు కార్చాలి, రోదించాలి, హృదయమును నీళ్ల వలె ఆయన సన్నిధిలో కుమ్మరించాలి. ఎందుకంటే మనము మన భార్యల కొరకు, భర్తల కొరకు, పిల్లల కొరకు, మన తోటి సోదరి సోదరుల కొరకు, అందరి కొరకు ప్రార్థించి వారిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత కలిగి ఉన్నాము. ఇక్కడ నెహెమ్యా అదే మరి ఇస్రాయేలు పెద్దలతో మరి ప్రధానులతో తెలియజేస్తున్నాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి వార్లారా, మనమందరం కూడా దేవుని సన్నిధిలో మన వాళ్ళ కొరకు మనము ప్రార్థన పోరాటంలో మరి కొనసాగవలసిన అవసరం ఉన్నది. మన కుటుంబ సభ్యుల రక్షణ కొరకు, కుటుంబ సభ్యుల యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు, కుటుంబ సభ్యుల యొక్క మరి కాపుదల కొరకు మనం ప్రార్థించాలి. కాబట్టి ఉదయకాల సమయంలో మరి మనమందరం ఆయన సన్నిధికి వచ్చి గోజాడదాము, ప్రార్థించుదాము. మన కుటుంబాన్ని మనము దేవుని యొక్క సన్నిధిలో ఉంచుదాము. మన కుటుంబాల చుట్టూ ఆయనను కంచె వేయమని మనం ప్రార్థన చేద్దాము. ప్రేమ కలిగిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన మా కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్క విశ్వాసి కొరకు, ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. వారి యొక్క మరి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల కొరకు, పెద్దల కొరకు, తల్లిదండ్రుల కొరకు, తోబుట్టువుల కొరకు, భార్యలు లేదా భర్తల కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, గర్జించే సింహం వలె అపవాది ఎవరిని మృంగుదునాన్ని తిరుగుతున్నాడు. కాబట్టి మీరు లోకాన్ని జయించి ఉన్నారు. మాకు కూడా జయించే శక్తిని ఆయన పోరాడే బలమును మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము. మా కుటుంబాల చుట్టూ మీ కంచె వేయండి. మా కుటుంబ సభ్యులందరి కొరకు నాయన మీ యొక్క కృపను అనుగ్రహించండి. వారికి కాపుదల, భద్రత, రక్షణ దయచేయమని, మీ కనుదృష్టి మా పైన ఉంచుమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.